Biggboss season nine ఆదివారం ఎపిసోడ్లో ఏమేం జరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే నిన్న అప్లోడ్ చేసిన వీడియోలో తనుజ అలానే ఇమాన్యుయల్కి మధ్య ఒక ఫన్ అయితే జరగబోతుంది. నాగార్జున గారు వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఫన్ ఇన్సిడెంట్స్ని ఇక సండే కానీ సాటర్డే ఎపిసోడ్స్లో కానీ మాట్లాడతారు అని చెప్పినట్టుగానే ఈ ఎపిసోడ్ ఇప్పుడు తాజాగా స్టార్ మా రిలీజ్ చేసిన ప్రోమో చూసినట్టయితే ఇమాన్యుయల్ అలానే తనుజకి మధ్య జరిగే కొన్ని ఫన్నీ ఇన్సిడెంట్స్ని అయితే హైలైట్ చేశారు. ఇకపోతే సండే ఎపిసోడ్లో లగ్జరీ బడ్జెట్ అయితే జరగబోతుంది. ఇందులో తనూజ కాఫీ సాక్రిఫైస్ చేసింది. తనకి ఇష్టమైన కాఫీ అనేది biggboss హౌస్లో ఎప్పుడూ తాగను అంటూ సంజన కోసం త్యాగం చేసిన సంగతి అందరికి తెలిసిందే. అయితే లగ్జరీ బడ్జెట్లో పవన్ కాఫీని గెలుచుకుంటాడు. ఆ కాఫీని హౌస్లో ఎవరికి ఇస్తావు అంటే వేరే కంటెస్టెంట్స్ కాకుండా తనకి ఇష్టమైన తనూజకి ఇస్తానని చెప్తాడు. తనేమనుకున్నాడంటే biggboss మేబీ ఈ లగ్జరీ బడ్జెట్ ద్వారా మళ్ళీ తన కాఫీ తాగే ఆపర్చునిటీ ఇస్తాడు అనుకొని తనకిస్తానంటూ చెప్తాడు. కానీ అన్ అన్ఫార్చునేట్లీ biggboss అయితే తనుజ కాఫీ తాగడానికి వీల్లేదు, అది సాక్రిఫైస్ చేసావు కాబట్టి వేస్ట్ అయిపోయినట్టే, మీ లగ్జరీ బడ్జెట్లో కాఫీ ఉండదు అంటూ దాన్ని రిజెక్ట్ చేశారట biggboss. ఆ తర్వాత ఇక డీమన్ పవన్కి ఏమంటారు చికెన్ అయితే వచ్చిందట. సో ఈ చికెన్ని ఎవరికి సాక్రిఫైస్ చేస్తావు అంటూ డీమన్ పవన్ అడిగితే రీతు చౌదరి పేరు చెప్తుందేమో అని రీతు చాలా ఎక్సైటింగ్గా ఎదురు చూస్తుంది. దట్టు రీతుకి చికెన్ అంటే చాలా ఇష్టం కాబట్టి రీతు ఎక్స్పెక్ట్ చేసినా సరే డీమన్ పవన్ మరోసారి తన ఎక్స్పెక్టేషన్ని ఫ్లాప్ చేశాడని చెప్పాలి హౌస్లో. ఈసారి కూడా మళ్ళీ శ్రీజ పేరు చెప్పి శ్రీజకు చికెన్ని సాక్రిఫైస్ చేశారు డీమన్ పవన్. మీరు గతంలోకి వెళ్ళినట్టయితే ఒకసారి శ్రీజను సేవ్ చేసినందుకు రీతు చౌదరి చాలా ఎమోషనల్ అయిపోయింది. ఈసారి అప్పుడు కూడా నేను చాలా హర్ట్ అయ్యానంటే నెక్స్ట్ సారీ చెప్పి రీతుని బ్రతిమలాడుతూ చాలా స్టోరీని నడిపాడు డీమన్ పవన్. అయితే మళ్ళీ సెకండ్ టైం ఈరోజు లగ్జరీ బడ్జెట్లో వచ్చిన చికెన్ని రీతుకి ఎంతో ఇష్టం చికెన్ అంటే, మొన్న ఫ్యామిలీ మెంబర్స్ నుంచి చికెన్ని యాక్సెప్ట్ చేసి తినడం, అందులో ఒక లెగ్ పీస్ మిగిలితే డీమన్ పవన్కి తీసుకెళ్ళి ఇవ్వడం ఇదంతా కూడా జరిగింది. కానీ ఇప్పుడు తనకొచ్చిన చికెన్ని మాత్రం రీతుకి సాక్రిఫైస్ చేయకుండా తీసుకొని వెళ్ళి శ్రీజకి ఇస్తాడనమాట. ఇక సండే ఎపిసోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి డీమన్ పవన్ అలానే రీతుకి సంబంధించిన ఎమోషనల్ డ్రామా అయితే మొదలవబోతుంది. అదంతా మనకి రేపటి లైవ్లో ఖచ్చితంగా టెలికాస్ట్ అవుతుంది. ఈ విషయంలో రీతు హట్ అవ్వడం అయితే జరుగుతుంది. నాగార్జున గారు ఉన్నంతసేపు ఆమె హట్టింగ్ విషయాలను అయితే బయట పెట్టకపోవచ్చు, కానీ తర్వాత మాత్రం ఖచ్చితంగా ఈ విషయాలన్నీ మళ్ళీ డీమన్ పవన్ సారీ చెప్పడం, యథాప్రకారం స్టోరీ రన్ అవుతుందో లేకపోతే రీతు చౌదరి వాళ్ళ మదర్ చెప్పిన ఒక ఎమోషన్ వర్డ్స్ ఉన్నాయి కాబట్టి ఈసారి అలా ప్రవర్తించకుండా నార్మల్గా ఉంటుందా ఏంటి అనేది మనం మాత్రం చూడాల్సిందే. రేపటి లైవ్ ద్వారా లైవ్ అప్డేట్స్లో ఆ వీడియో అయితే షేర్ చేస్తాను. ఇకపోతే ఎలిమినేషన్ ప్రక్రియకు వస్తే హరీష్ గారు ఇక దివ్యని అయితే ఎలిమినేషన్ ప్రక్రియలో నిలబెడతారు. ఫైనల్గా హరిత హరీష్ గారు అయితే ఎలిమినేట్ అయ్యారు biggboss హౌస్ నుంచి. దివ్యకి మంచి ఓటింగే వచ్చింది, కాకపోతే ఎలిమినేషన్ అనేది ప్యాటర్న్ అనేది డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి ముందు సెలబ్రిటీస్ని అందరినీ సేవ్ చేసేసి శ్రీజని కూడా సేవ్ చేసేసి ఆ తర్వాత దివ్యాని సేవ్ చే దివ్యాని హరిత హరీష్ గారిని నిలబెట్టారంట ఎలిమినేషన్కి. అయితే దివ్య కంటే కంపేర్ చేస్తే శ్రీజకి తక్కువ ఓటింగ్స్ వచ్చాయి ఓటింగ్ ప్రక్రియలో మాత్రం. కానీ శ్రీజని ఎలిమినేషన్లో నిలబెట్టకుండా శ్రీజకు మరింత ఓవర్ కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాడో ఏమో biggboss తెలీదు. కానీ శ్రీజను నిలబెట్టకుండా ఆ ప్లేస్లో దివ్య నిలబెట్టడం జరిగింది. సో లీస్ట్ ఓటింగ్తో హరిత హరీష్ గారు అయితే హౌస్ నుండి ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చారు. ఆల్రెడీ biggboss buzz interview కూడా పూర్తయింది ఆయనకి. ఇంకా ఆదివారం ఎపిసోడ్లో హైలైట్గా మారిన మరో విషయం ఏంటి అంటే కొన్ని టాస్క్లు అయితే జరగబోతున్నాయి. ఆ టాస్క్లో భాగంగా రీతు చౌదరికి సంజనకి ఓ టాస్క్ అయితే ఇచ్చారంట. ఆ టాస్క్లో ఆమె ఆడలేక ఆమెకి ఊపిరి అన్నది అందకుండా బ్రీతింగ్ ఇష్యూ ఏదో వచ్చి రావడం వల్ల ఇమీడియట్లీ సంజన గారిని అయితే మెడికల్ రూమ్కి మూవ్ చేశారట. సో మెడికల్ రూమ్లో ఆమెకి కొంచెం ఆక్సిజన్ అది పెట్టిన తర్వాత ఆమె నార్మల్ అయినట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత ఇక ఇంకా కొన్ని టాస్క్లు అయితే పెట్టడం జరిగింది. హౌస్లో కొన్ని ఫన్నీ టాస్క్లు, ఇమిటేషన్ టాస్క్లు జరగడం, అలానే హౌస్లో జరిగిన కొన్ని ఫన్నీ మూమెంట్స్ని కూడా తీసుకొచ్చి నాగార్జున గారు మాట్లాడడం జరిగిందట. సండే ఎపిసోడ్లో ఆ ఫన్నీ మూమెంట్స్ అనేవి కాస్త హైలైట్గా మారాయి. దాంతోపాటుగా ఇక ఏదైతే మనకి హౌస్లో లగ్జరీ బడ్జెట్ జరిగిందో ఇందులో సుమన్ శెట్టి గారు కూడా ఉన్నారు. పవన్తో పాటు కళ్యాణ్తో పాటుగా సుమన్ శెట్టి గారికి ఏంటంటే దోశ బ్యాటర్ అయితే వచ్చిందంట. సో దోశ బ్యాటర్ని ఎవరికి సాక్రిఫైస్ చేస్తావు అని అడిగితే నేను డిమన్ పవన్కి సాక్రిఫైస్ చేస్తాను, ఎందుకంటే కిచెన్లో చాలా వరకు దోశలు పోసేది కానీ ఇలాంటి వాటిలో డిమన్ పవనే కనిపించాడు కాబట్టి నాకు డిమన్ పవన్కి ఇవ్వాలనుకుంటున్నాను. తను కిచెన్ని బాగా హ్యాండిల్ చేస్తున్నారు, కెప్టెన్గా ఉన్నా సరే తను వెజిటేబుల్స్ కట్ చేయడం కానీ దోశలు పోయడం, చపాతీ కాల్చడం ఇలాంటివన్నీ చేస్తున్నాడు సార్. సో నేను అందుకని తనకి సాక్రిఫైస్ చేయాలి అనుకుంటున్నానని చెప్పి ఆ దోశ బ్యాటర్ని డిమన్ పవన్కి సుమన్ శెట్టి గారు సాక్రిఫైస్ చేశారట. అలానే ఇక తనూజ ఇమాన్యుయల్కి సంబంధించిన ఫన్నీ మూమెంట్స్ని హైలైట్ చేశారు. ఇక దానితో పాటుగా ఇక హౌస్లో కంటెస్టెంట్స్ ముందు ముందు ఆట ఎలా ఆడాలి అన్నది సండే ఎపిసోడ్ అయినా సరే కాస్త నాగార్జున గారు ఆయన ఈ ఈ ఈ సీజన్లో ఏంటి అంటే నాగార్జున గారు ఆయన యాంకరింగ్తో ఆయన హోస్టింగ్తోనే సీజన్ని పైకి లేపాలని ట్రై చేస్తున్నారు. సో వారమంతా కంటెస్టెంట్స్ ఏ మసాలా ఇవ్వకుండా ఏమి చేయకుండా ఉండి వారం వీకెండ్లో నాగార్జున గారు మాత్రమే హైప్ ఇస్తే సీజన్ విన్ అయిపోతుందా, అసలు సక్సెస్ అయిపోతుందా అంటే అది నో అనే చెప్పాలి ఆబ్వియస్లీ. కానీ నాగార్జున గారు అయితే హైప్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. సో సండే ఎపిసోడ్లో కూడా కాస్త కంటెస్టెంట్స్కి నెక్స్ట్ ఫిజికల్ టాస్క్లు కానీ నెక్స్ట్ హౌస్లో ఉండే విధానం కానీ ఎలా ఉండాలి అనేది కూడా నాగార్జున గారు ఈ సండే ఎపిసోడ్లో చెప్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇక కొన్ని ఇమిటేషన్ టాస్క్లు కూడా జరిగాయంట హౌస్లో. అంటే ఎవరు ఎలా ఎలా మాట్లాడతారు, ఇప్పుడు ఇమాన్యుయల్ చాలామంది కంటెస్టెంట్స్ ఎలా చేస్తారు, లాస్ట్ టైం మనం లైవ్లో చూసినట్టయితే రీతు చౌదరి ఇక డిమాన్ పవన్ ఎలా ఉంటారు, ఫన్ అంటే హౌస్లో రీతు చౌదరి డిమాన్తో ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఎలా ఇమిటేట్ చేశారో ఆ ఎగ్జాంపుల్ని తీసుకొని మళ్ళీ ఇమాన్యుయల్ హౌస్లో కంటెస్టెంట్స్ని ఇమిటేట్ అయితే చేస్తున్నారంట. సో ఈ ఎపిసోడ్లో ఇమిటేషన్ అనేది కూడా కొంచెం హైలైట్గా మారినట్టు తెలుస్తుంది. అలానే మనం గత సీ అంటే లాస్ట్ వీక్ డేస్లో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు పవన్ అలానే తనూజ హౌస్లో డ్యాన్స్ చేశారు కదా. సో ఆ డ్యాన్స్ చేసినట్టుగానే ఇప్పుడు కంటెస్టెంట్స్ని డ్యాన్స్ చేయమని biggboss చెప్పడం. సో పవన్ అలానే కల్ పవన్ అలానే సారీ పవన్ కళ్యాణ్ అలానే తనూజ చేశారు కదా డ్యాన్స్ స్టెప్స్, ఇప్పుడు మాకు కూడా మరోసారి డ్యాన్స్ స్టెప్స్ వేసి చూపించండి అంటూ నాగార్జున గారు అడగడం, వాళ్ళిద్దరు కూడా కొన్ని మూమెంట్స్ చేయడం అయితే జరిగిందట సండే ఎపిసోడ్లో. మరి కళ్యాణ్ అలానే తనూజ హౌస్లో కళ్యాణ్ తనూజకి తెగ ట్రై చేస్తున్నాడు అనే టాక్ అయితే ఈ వారం కొంచెం అంతగా లేదు. ఎందుకంటే ఫిజికల్ టాస్క్లు బాగా ఆడాడు కాబట్టి నామినేషన్ ప్రక్రియ నుంచి అలానే క్యాప్టెన్సీ కంటెండర్ అయ్యే వరకు కూడా తను హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఇచ్చాడు. ఫిజికల్ టాస్క్లు చాలా చాలా ఎఫర్ట్స్ పెట్టి ఆడాడు కాబట్టి ఈ వారం తనూజకి ట్రై చేస్తూ పులిహార కలుపుతున్నాడు, హౌస్లోకి వెళ్ళి ఏమీ చెయ్యట్లేదు, ఎంతో ఎక్స్పెక్టేషన్తో హౌస్లోకి పంపించామని జనాల నుంచి అయితే ఎటువంటి నెగిటివిటీ అందుకోలేదు కళ్యాణ్. కళ్యాణ్ గ్రాఫ్ ఒక్కసారిగా పెరిగిపోయింది. అలానే ఇక వీకెండ్లో కూడా నాగార్జున గారు కళ్యాణ్ని బాగానే హైప్కి తీసుకొని వెళ్తున్నారు. దాంతోపాటుగా కళ్యాణ్ తనూజ ఆడి డాన్స్ అయితే హైలైట్గా మారిపోతుంది. ఇక హౌస్లో నుండి ఎలిమినేట్ అయ్యారు హరిత హరీష్ గారు. హరిత హరీష్ గారు హౌస్లో నుండి బయటికి వెళ్ళేటప్పుడు కూడా నాగార్జున గారు ఆయనకు ఆట ఎలా ఉంది, మిగతా కంటెస్టెంట్స్ ఏంటి అని క్వశ్చన్స్ అడగడం కూడా జరిగింది. హరిత హరీష్ గారు మాత్రం డిసప్పాయింట్గానే హౌస్ నుంచి వెళ్ళారు. కంటెస్టెంట్స్ అందరూ కూడా ఆ ఒపీనియన్తోనే హరిత హరీష్ గారిని ఎలిమినేట్ చేస్తున్నట్టుగా ఓ ప్రోమో అయితే రిలీజ్ చేశారు. కానీ నిజానికి అది ఫ్యాక్ట్ కాదు. ఎందుకంటే అందరికీ హరిత హరీష్ గారి పైన నెగిటివిటీ ఉంది కాబట్టి ఆ ట్రయల్ వేశారేమో అని చూసే వాళ్ళకి అనిపిస్తుంది. కానీ ఓటింగ్ ప్రక్రియలో హరిత హరీష్ గారికి లీస్ట్ ఓటింగ్ వచ్చింది. హౌస్ మేట్స్ డెసిషన్ అయితే అసలు చెల్లదు ఎలిమినేషన్కి. కాకపోతే హౌస్ మేట్స్ అందరూ ఒకే జోన్లో ఉన్నారు హరిత హరీష్ గారిపై నెగిటివిటీగా. సో అది వర్కౌట్ అవుతుందని biggboss గట్టిగానే ప్లాన్ చేస్తుందని క్లియర్గా అర్థమవుతుంది. ఏ ఒక్కరు కూడా హరిత హరీష్ గారి కోసం పాజిటివ్గా అయితే చెప్పలేదు, ఆయన ఆట నచ్చలేదు అంటూనే చెప్పారు. ఇక ఎక్కువగా ఎలిమినేట్ అయ్యి హౌస్ నుంచి వెళ్ళాల్సిన కంటెస్టెంట్ అంటే హరిత హరీష్ గారు అని చెప్పారు. మరి హరిత హరీష్ గారు ఎలిమినేషన్ ఫెయిర్ అంటారా అన్ఫెయిర్ అంటారా అనేది కామెంట్స్ చెప్పండి.